తమ్ముడు, మీ ఇంట్లో అందరూ మంచోళ్ళే అంటున్నావు, మరి నీకు కావాల్సిన వస్తువులు నువ్వే కొనుక్కుంటావా, మళ్ళీ వాళ్ళు ఇస్తారా అని మెసేజ్ చేసినాడు ఒక అన్న. అన్న, నాకు నెలకు 10 దినార్లు ఇస్తారన్న టిఫిన్కు. నేను అది ఏం చేస్తానంటే 5 దినాల కార్డు పెట్టుకుంటాను, 5 దినాల ఖర్చులకు. అది నాకు నెలంతా అది సరిపోతుంది. ఇప్పుడు టిఫిన్కి అంటావా, నేను అంతగా తిన్ను కాబట్టి ఒకవేళ కావాలి అనుకుంటే ఏం చేస్తానంటే నెలకు 4 సార్లు జమియాకి వెళ్తాను. జమియాకి వెళ్ళినప్పుడు ఒకసారి గుడ్లు లేవని ఒకసారి గుడ్లు తెచ్చుకుంటా, ఒకసారి షాంపూ లేదని షాంపూ తెచ్చుకుంటా, ఒకసారి సర్పు లేదని సర్పు తెచ్చుకుంటా. అలా నాకేమన్నా కావాలనుకుంటే అప్పుడొకటి అప్పుడొకటి వాళ్ళకే అడిగి అలా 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 వాళ్ళకు గ్యాలం వేసి తెచ్చుకుంటా ఉంటాను అనమాట. అది 10 దినాలు అలా సరిపోతుంది. నెల జీతం ఇంటికి పంపిస్తాను. ఇంకా 10 దినాలు అలా సరిపోతుంది. ఇంకా ఈ వస్తువులన్నీ ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తెచ్చుకొని ఇంకా అలా అలా చేస్తూ ఉంటాను అనమాట. అదన్నా ఇంకా మా ఇల్లు మంచిది కాబట్టి ఏమన్నారు, కొన్ని ఇళ్ళల్లో అయితే అలా ఉండదన్నమాట. ఓకేనన్నా.